లేవియ కాండము ఇరవై ఐదవ అధ్యాయము మరియు ఎహోవా సేనాయి కొండ మీద మోషేకు ఈలాగు సెలవిచ్చెను నీవు ఇస్రాయేలీలతో ఇట్లనుము నేను మీకిచ్చుచున్న దేశంలోనికి మీరు వచ్చిన తర్వాత ఆ భూమి కూడా ఎహోవా పేరట విశ్రాంతి కాలమును ఆచరింపవలను ఆరు సంవత్సరములు నీ చేను విత్తవలను ఆరు సంవత్సరములు నీ ఫలవృక్షముల తోటను బద్దించి దాని ఫలములను కూర్చుకొనవచ్చును ఏడవ సంవత్సరము భూమికి మహా విశ్రాంతి కాలము అనగా ఎహోవా పేరట విశ్రాంతి సంవత్సరముగా ఉండవలను అందులో నీ చేను విత్తకూడదు నీ ఫలవృక్షముల తోటను శుద్ధిపరచకూడదు నీ కారు చేల పంటను కోసుకొనకూడదు శుద్ధిపరచని నీ వృక్ష ఫలములను ఏరుకొనకూడదు అది భూమికి విశ్రాంతి సంవత్సరము అప్పుడు భూమి యొక్క విశ్రాంతి సంవత్సర సస్యము నీకును నీ దాసునికిని నీ దాసికిని నీ జీతగానికిని నీతో నివసించు పరదేశికి ఆహారమొగును మరియు నీ పశువులకును నీ దేశ జంతువులకును దాని పంట అంతయు మేతగా ఉండును మరియు ఏడు విశ్రాంతి సంవత్సరములను అనగా ఏడేసి ఏండ్లుగల సంవత్సరములను లెక్కింపవలను ఆ ఏడు విశ్రాంతి సంవత్సరముల కాలము నలభది తొమ్మిది సంవత్సరములగును ఏడవ నెల పదివనాడు మీ స్వదేశమంతటా శృంగనాదము చేయవలను ప్రాయశ్చిత్తార్థ దినమున మీ దేశమంతటా ఆ శృంగనాదము చేయవలను మీరు ఆ సంవత్సరమును అనగా యాభైవ సంవత్సరమును పరిశుద్ధపరచి మీ దేశవాసులకు అందరికీ విడుదల కలిగినదని చాటింపవలను అది మీకు సునాదముగా ఉండును అప్పుడు మీలో ప్రతివాడు తన స్వాస్థ్యమును తిరిగి పొందవలను ప్రతివాడు తన కుటుంబమునకు తిరిగి రావలను ఆ సంవత్సరము అనగా యాభదియవ సంవత్సరము మీకు సునాద కాలము అందులో మీరు విత్తకూడదు కారు పంటను కోయకూడదు శుద్ధిపరచని నీ ఫలవృక్షముల పండ్లను ఏరుకొనకూడదు అది సునాద కాలము అది మీకు పరిశుద్ధ మగును పొలములో దానంతట అదే పండిన పంటను మీరు తినదరు ఆ సునాద సంవత్సరమున మీలో ప్రతివాడు తన స్వాస్థ్యమును మరలా పొందవలను నీవు నీ పొరుగువానికి వెలకు ఇచ్చిన దేని విషయంలో కానీ నీ పొరుగువాని దగ్గర నీవు కొనిన దేని విషయములో కానీ మీరు ఒకరినొకరు బాధింపకూడదు సునాద సంవత్సరమైన తర్వాత గడిచిన ఏండ్ల లెక్క చొప్పున నీ పొరుగువాని యొద్ద నీవు దానిని కొనవలను పంటల లెక్క చొప్పున అతడు నీకు దానిని అమ్మవలను ఆ సంవత్సరముల లెక్క హెచ్చిన కొలతి దాని వెల హెచ్చింపవలను ఆ సంవత్సరముల లెక్క తగ్గిన కొలది వెల తగ్గింపవలను ఏలయనగా పంటల లెక్క చొప్పున అతడు దాని నీకు అమ్మును కదా మీరు ఒకరినొకరు బాధింపక నీ దేవునికి భయపడవలను నేను మీ దేవుడనైన యహోవాను కాబట్టి మీరు నా కట్టడలను నా విధులను గైకొని వాటిని అనుసరించి నడుచుకొనవలను అప్పుడు మీరు ఆ దేశములో సురక్షితముగా నివసించెదరు ఆ భూమి ఫలించును మీరు తృప్తిగా భుజించి దానిలో సురక్షితముగా నివసించెదరు ఏడవ ఏట మేము ఏమి తిందుము ఇదిగో మేము చల్లను పంట కూర్చను వల్లగాదే అనుకుందురేమో అయితే నేను ఆరవ ఏట నా దీవెన మీకు కలుగునట్లు ఆజ్ఞాపించదను అది మూడేండ్ల పంటను మీకు కలుగజేయను మీరు ఎనిమిదవ సంవత్సరమున విత్తనములు విత్తి తొమ్మిదవ సంవత్సరము వరకు పాత పంట తినెదరు దాని పంటను కూర్చు వరకు పాత దానిని తినెదరు భూమిని శాశ్వత విక్రయము చేయకూడదు ఆ భూమి నాదే మీరు నా కాపురం కాపురమున్న పరదేశులు మీ స్వాస్యమైన ప్రతి పొలము మరలా విడిపింపబడినట్లుగా దాన్ని అమ్ముకునవలను నీ సహోదరుడు బీదవాడై తన స్వాస్థ్యములో కొంత అమ్మిన తరువాత అతనికి సమీప బంధువుడు విడిపింపవచ్చిన ఎడల తన సహోదరుడు అమ్మిన దానిని అతడు విడిపించును అయితే ఒకడు సమీప బంధువుడు లేకయ్యే దాన్ని విడిపించుకొనుటకు కావలసిన సొమ్ము సంపాదించిన ఎడల దానిని అమ్మినది మొదలుకొని గడిచిన సంవత్సరములు లెక్కించి ఎవరికి దానిని అమ్మినో వారికి ఆ శేషము మరలా ఇచ్చి తన స్వాస్థ్యమును పొందును అతనికి దాన్ని రాబట్టుకొనుటకై కావలసిన సొమ్ము దొరకని ఎడల అతడు అమ్మిన సొత్తు సునాద సంవత్సరము వరకు కొనినవాని వసములో ఉండవలను సునాద సంవత్సరమునది తొలగిపోవును అప్పుడతడు తన స్వాస్థ్యమును మరలా నొందును ఒకడు ప్రాకారము గల ఊరిలోని నివాస గృహమును అమ్మిన ఎడల దాని అమ్మిన దినము మొదలుకొని నిండు సంవత్సరములోగా దాని విడిపింపవచ్చును ఆ సంవత్సర దినములోనే కానీ విడిపించుకొనవచ్చును అయితే ఆ సంవత్సర దినములు నిండక మునుపు దాని విడిపింపని ఎడల ప్రాకారము గల ఊరిలోనున్న ఆ ఇల్లు కొనినవానికి వాని తరతరములకు అది స్థిరముగా నుండును అది కాలమున తొలగిపోదు చుట్టూను ప్రాకారములు లేని గ్రామములలోని ఇండ్లను వెలి పొలములుగా ఎంచవలను అవి విడుదల కావచ్చును అవి కాలములో తొలగిపోవును అయితే లేవీయుల పట్టణములు అనగా వారి స్వాధీన పట్టణములలోని ఇండ్లను విడిపించుటకు అధికారము లేవీయులకు శాశ్వతముగా ఉండును లేవీయుల పట్టణముల ఇండ్లు ఇస్రాయేలీల మధ్యనున్న వారి స్వాస్థ్యము గనుక ఒకడు లేవీయుల యొద్ ఇల్లు ఎడల పిత్రార్జిత పట్టణములో అమ్మబడిన ఆ ఇల్లు సునాద సంవత్సరమును తొలగిపోవును వారు తమ పట్టణముల ప్రాంత భూములను అమ్ముకొనకూడదు అవి వారికి శాశ్వత స్వాస్థ్యము పరవాసి అయినను అతిథి అయినను నీ సహోదరుడొకడు భేదవాడై నిరాధారుడై నీ యొద్దకు వచ్చిన ఎడల నీవు వానికి సహాయము చేయవలను అతడు నీ వలన బ్రతకవలను నీ దేవునికి భయపడి వాని యొద్ వడ్డీనైనను తీసుకొనకూడదు నీ సహోదరుడు నీ వలన బ్రతకవలను నీ రూకలు వానికి వడ్డీకి ఇయ్యకూడదు నీ ఆహారమును వానికి లాభమునకి ఇయ్యకూడదు నేను మీకు కణానుదేశమునిచ్చి మీకు దేవుడగునట్లు ఐగుప్త దేశములో నుండి మిమ్మల్ని రప్పించిన మీ దేవుడనైన యహోవాను నీ యొద్ద నివసించు నీ సహోదరుడు బేదవాడై నీకు అమ్మబడిన ఎడల వాని చేత బానిస సేవ చేయించుకొనకూడదు వాడు పరవాసి వలెను నీ యొద్ద నివసించు సునార సంవత్సరము వరకు నీ యొద్ద దాసుడుగా ఉండవలను అప్పుడతడు తన పితరుల స్వాస్థ్యమును మరలా అనుభవించినట్లు తన పిల్లలతో కూడా నీ యొద్ధ నుండి బయలుదేరి తన వంశస్థుల యొద్దకు తిరిగి వెళ్ళవలను ఏలయనగా వారు నాకే ఉన్నారు నేను ఐగుప్తులో నుండి వారిని రప్పించి తిని దాసులను అమ్మినట్లు వారిని అమ్మకూడదు నీ దేవునికి భయపడి అట్టివాన్ని కఠినముగా చూడకుము మీ చుట్టుపట్లనున్న జనములలో నుండి దాసీలను దాసులను కొనవచ్చును మరియు నీ మధ్య నివసించు పరదేశులను నీ దేశములో వారికి పుట్టిన వారిని కొనవచ్చును వారు మీ సొత్గుతురు మీ తరువాత మీ సంతతి వారికి స్వాస్థ్యముగా ఉండునట్లు మీరు ఇట్టి వారిని స్వతంత్రించుకొనవచ్చును వారు శాశ్వతముగా మీకు దాసులగుతురు కానీ ఇస్రాయేలీలైన మీరు సహోదరులు కనుక ఒకరిని చేత ఒకడు కఠిన సేవ చేయించుకొనకూడదు పరదేశీయే కానీ నీ యొద్ద నివసించువాడే కానీ ధన సంపాదనము చేసుకొనున్నప్పుడు అతని యొద్ద నివసించు నీ సహోదరుడు భేదవాడై నీ యొద్ధ నివసించు ఆ పరదేశికైనను ఆ పరదేశి కుటుంబములో వేరొకనికైనను తన్ను అమ్ముకొని ఎడల తన్ను అమ్ముకునిన తరువాత వానికి విడుదల కావచ్చును వాని సహోదరులలో ఒకడు వానిని విడిపింపవచ్చును వాని పినతండ్రియే గాని పినతండ్రి కుమారుడే కానీ వాని వంశములో వాని రక్త సంబంధియే గాని వాని విడిపింపవచ్చును కావలసిన క్రయధనము వానికి దొరికిన ఎడల తన్ను తాను విడిపించుకొనవచ్చును అప్పుడు వాడు అమ్మబడిన సంవత్సరము మొదలుకొని సునాద సంవత్సరము వరకు తన్ను కొనిన వానితో చూచుకొనవలెను వాని క్రయధనము ఆ సంవత్సరముల లెక్కచొప్పున ఉండవలను తాను జీతగాడయ్యుండిన దినముల కొలది ఆ క్రయధనమును తగ్గింపవలను ఇంకా అనేక సంవత్సరములు ఉండిన ఎడల వాటిని బట్టి తన్ను అమ్మిన సొమ్ములో తన విమోచన క్రయధనమును మరలా ఇయ్యవలను సునాద సంవత్సరమునకు కొన్ని సంవత్సరములే తక్కువైన ఎడల అతనితో చూచుకొని సంవత్సరముల లెక్కచొప్పున తన విమోచన క్రయధనమును అతనికి చెల్లింపవలను ఏటేటికి జీతగాని వలె వాడతని యొద్ద ఉండవలను అతడు మీ కన్నుల ఎదుట వాని చేత కఠినముగా సేవ చేయించకూడదు అతడు ఈ రీతిగా విడిపింపబడని ఎడల సునాద సంవత్సరమున వాడు తన పిల్లలతో కూడా విడుదలనొందును ఏలయనగా ఇస్రాయలీలు నాకే దాసులు నేను ఐగుప్తు దేశములో నుండి రప్పించిన నా దాసులే నేను మీ దేవుడనైన యెహోవాను